కడప జిల్లా టీడీపీలో అంతర్గత విభేదాలు మరింత ముదురుతున్నాయి. పార్టీ కోసం కష్టపడ్డ సీనియర్ నేతలకే ఇప్పుడు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఎమ్మెల్యే మాధవిరెడ్డి, జిల్లా అధ్యక్షుడు Srinivasulu Reddy వ్యవహారాల శైలిపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ నేతలు బహిరంగంగా విమర్శలు చేస్తున్నారు. ఇటీవల వంద వాహనాల బృందంగా కమలాపురం వెళ్లి రాష్ట్ర ఉపాధ్యక్షుడు పుత్తా నరసింహారెడ్డిని కలిసిన అసమ్మతి నేతలు పార్టీ పునర్వ్యవస్థీకరణ కోరారు. ఇదే సమయంలో ముప్పై ఆరవ డివిజన్ సాయిపేట అగాడిలో Muslim minority TDP నేతలు పెద్ద ఎత్తున సమావేశమై కడప నేత రెడ్డమ్మకు వ్యతిరేకంగా ఆగ్రహం వ్యక్తం చేశారు.
నమస్కారములు అందరికీ పేరు పేరున. మన కడప నగరంలో మన కడప పెద్ద దర్గాలో మైనార్టీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మహబుల్లా గారి ఆధ్వర్యంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు పుత్తా నరసింహారెడ్డి గారిని కలిసి మైనార్టీల సమస్యలు చెప్పుకుంటున్నాము. కడప నగరంలో తెలుగుదేశం పార్టీ ఎన్నో ఏళ్ల నుంచి సేవలు చేసి పార్టీ కోసం పార్టీ కోసం చాలా ఆస్తులు కానీ అన్ని పోగొట్టుకున్నాం మనం అన్ని. దాని గురించి మన కడప కడప జిల్లాలో మన సీనియర్ పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు ముస్లిం నాయకులకు న్యాయం జరగడం లేదు. న్యాయం జరగాలని ఎన్నో మాటలు మనం మొర పెట్టుకున్నా కానీ మన కడప నాయకులు వినలేదు. మీరు సీనియర్లు కాదు, ఏం కాదు, తోలు కాదు, తోలు లేదు, తొక్క లేదు అంటున్నారు. మనం మనం తోలు తొక్కలని మనం ఎప్పుడు చెప్పలేదు. మనం ఇరవై గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో కష్టపడుతూ పని చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు సీనియర్లకు అందరికి పక్కన పెట్టి, ఇన్ఛార్జీలకు అందరికి పక్కన పెట్టి కొత్తగా వచ్చే వాళ్లకు పదవులు, ఇన్ఛార్జీలు ప్రతి ఒక్క పని.